ఇంట్లోకి జెర్రి వస్తే ఊహించని నష్టం జరగబోతుందా? అసలు నిజం ఏంటంటే, జెర్రి అనే పేరు వినగానే మనకు వెంటనే ఓ భయంకర జీవి గుర్తుకొస్తుంది. దాని ఆకారమే కాదు, విషపూరితంగా ఉండేలా అనిపించడం వల్ల కూడా చాలా మందికి భయం కలుగుతుంది. అయితే వాస్తవానికి మనం అలా భయపడాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. చాలా మంది జెర్రి కుడుతుందనే భయంతో చూస్తూనే చంపేయడానికి ప్రయత్నిస్తారు. కానీ నిజానికి జెర్రులు మనుషులను చాలా అరుదుగా మాత్రమే కుడుతాయి. జెర్రి కుడితే ప్రాణానికి ముప్పు ఏమీ ఉండదు, కేవలం కొంత నొప్పి కలుగుతుంది. మానవ శరీరం దాని విషాన్ని తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. సాధారణంగా జెర్రులు రాళ్ల కింద, పొదల్లో నివసిస్తాయి. వర్షాకాలంలో నీరు చేరడంతో అవి రక్షణ కోసం కొత్త స్థలాలను వెతుక్కుంటాయి. కొన్నిసార్లు అదే ఇంట్లోకి ప్రవేశించడానికి కారణమవుతుంది. ఇలాంటి సందర్భాల్లో వాటిని హింసించకుండా జాగ్రత్తగా బయటకు పంపడం ఉత్తమం. జెర్రి అనే కీటకం ఇళ్లలో తరచూ కనిపిస్తుంటుంది. కొంతమంది దీన్ని శుభ లేదా అశుభ సంకేతంగా భావిస్తారు. మరి ఇంట్లో జెర్రి కనిపిస్తే దాని అర్థం ఏమిటి? జ్యోతిష్య పండితులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. కొంతమంది జెర్రిని సంపదకు, శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. ఇది ఇంటికి సానుకూల శక్తిని, సంపదను తెస్తుందని నమ్ముతారు. అంతేకాదు, కొన్ని శుభవార్తలకు కూడా జెర్రిని సంకేతంగా చెబుతారు. కొత్త అవకాశాలు, విజయం, శుభవార్తలు రావచ్చని అంటారు. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జెర్రిని రాహువు గ్రహ చిహ్నంగా భావిస్తారు. రాహువు అనేది ఒక ఛాయాగ్రహం. ఇది సమతుల్యంగా లేకపోతే జీవితంలో అడ్డంకులు, ఇబ్బందులు తలెత్తుతాయి. జెర్రిని అనారోగ్యం, ప్రతికూల శక్తికి చిహ్నంగా కూడా భావిస్తారు. ఇంట్లోకి ప్రతికూల శక్తిని తెచ్చి కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుందని నమ్ముతారు. ఇంట్లోని కొన్ని ప్రదేశాల్లో, ముఖ్యంగా టాయిలెట్, వంటగదిలో జెర్రి కనిపిస్తే అది వాస్తు దోషానికి సంకేతం కావచ్చు. వాస్తు దోషాలు ఇంటికి ప్రతికూల శక్తిని తీసుకువచ్చి కుటుంబ సభ్యుల జీవితాలపై ప్రభావం చూపుతాయి. ఇంట్లో జెర్రి కనిపిస్తే దాన్ని జాగ్రత్తగా పట్టుకుని బయట వదిలేయడం మంచిది. ఇల్లు శుభ్రంగా, పొడిగా ఉంచుకోవడం వల్ల జెర్రిలు రాకుండా చూసుకోవచ్చు. ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుందని భావిస్తే వాస్తు నిపుణుల సలహాలు తీసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.